idtv మన ఉనికి మన వాణి.
మహామల్లకు సాధ్యం కాని పనిని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసి చూపిస్తున్నారు. ఎన్డీఏ పాలనలో ఉన్న మహారాష్ట్ర, గుజరాత్ వంటి పెద్ద రాష్ట్రాలకు చేతకానిది కూడా చేసి చూపిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. జపాన్లో జరుగుతున్న ప్రతిష్టాత్మక ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ వికాసాన్ని చాటుతూ పెట్టుబడులను ఆకర్షించేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్కు చోటు దక్కేలా విజయం సాధించారు. దేశంలో కీలక రాష్ట్రంగా ఎదుగుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రగతిని పదే పదే వివరిస్తూ జపాన్లో తీరిక లేకుండా తిరుగుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంతర్జాతీయ సంస్థలతో వరుస సమావేశాలు, జపాన్లోని తెలుగు సమాజంతో ప్రత్యేక భేటీలు, అలాగే ఆ దేశంలో జరుగుతున్న ప్రతిష్టాత్మక ఒసాకా ఎక్స్పో వంటి అంతర్జాతీయ పారిశ్రామిక ప్రదర్శనలకు జపాన్ పర్యటనను విజయవంతం చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ దిశగా ఆయన అనుకున్న ఫలితాన్ని సాధిస్తున్నట్టే కనిపిస్తుంది. మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో పాటు ఉన్నతాధికారుల బృందాలతో కలిసి ఆయన రాష్ట్ర ప్రగతిని జపాన్లో వివరిస్తున్నారు. అలాగే తెలంగాణలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను తెలియజేస్తూ రాష్ట్ర ప్రగతిలో భాగం కావాలంటూ ఆహ్వానిస్తున్నారు. ఈ సందర్భంగా ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ రాష్ట్ర పెవిలియన్ను ఏర్పాటు చేసేలా రేవంత్ రెడ్డి విజయం సాధించారు. ఈ ఎక్స్పో జరిగినంత కాలం తెలంగాణ పెవిలియన్ పనిచేస్తుంది. అంతేకాదు, ఈ పెవిలియన్లో ప్రదర్శించే తెలంగాణ విశేషాలను అంతర్జాతీయ పత్రికల్లోనూ ప్రముఖంగా ప్రచురిస్తారని తెలుస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రగతితో పాటు ఇక్కడ పెట్టుబడుల్లో ఉన్న పెట్టుబడుల అవకాశాలు అంతర్జాతీయ స్థాయిలో ప్రాచుర్యం పొందుతాయని, రాష్ట్రానికి భారీ స్థాయిలో జపాన్ సంస్థల నుంచి పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు సంతోషంగా ఉన్నారు. తమ ముఖ్యమంత్రి అభివృద్ధి ప్రణాళికలో భాగంగా జపాన్ పర్యటన చేస్తున్నారని, అది మంచి రిజల్ట్ ఇస్తున్నట్లుగా తాజా పరిణామాలు స్పష్టం చేస్తున్నాయని పార్టీ నేతలు అంటున్నారు. జపాన్లో జరుగుతున్న ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ ఏర్పాటు నేపథ్యంలో కొన్ని ఆసక్తికర విషయాలు వెలుగులోనికి వచ్చాయి. గతేడాది ఈ ప్రతిష్టాత్మక ప్రదర్శనలో భాగం పంచుకోవాలని మహారాష్ట్ర, గుజరాత్ వంటి రాష్ట్రాలు ప్రయత్నించాయని, కొన్ని ప్రత్యేక కారణాల దృష్ట్యా నిర్వాహకులు ఆ ప్రతిపాదనను తిరస్కరించారని తెలుస్తుంది. దీంతో ఎన్డీఏ పాలిత రాష్ట్రాలకు సాధ్యం కాని పనిని కాంగ్రెస్ నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం చేసి చూపించిందని, అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణంగానే సాధ్యమైందని పార్టీ నేతలు, రేవంత్ రెడ్డి అభిమానులు గొప్పగా ప్రచారం చేసుకుంటున్నారు. ఒసాకా ఎక్స్పోలో తెలంగాణ పెవిలియన్ ఏర్పాట్ల ద్వారా రాష్ట్రానికి రానున్న కాలంలో ఖచ్చితంగా పెట్టుబడుల రాక భారీ స్థాయిలో తథ్యమని విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. అతి త్వరలో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ వరంగల్ వంటి మహా సమరాలు కూడా ముందున్నాయి. ఇలాంటి వాటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి జపాన్ పర్యటనను విజయవంతంగా ముగించుకొని వస్తే, ఆ తర్వాత రాష్ట్రానికి జపాన్ దేశం నుంచి పెట్టుబడుల వరద కురిస్తే ఆ పరిణామాలను ఘనంగా ప్రచారం చేసుకుని ప్రజల్లోనికి వెళ్లాలని పార్టీ నేతలు ఆలోచనలో కనిపిస్తున్నారు. అంతేకాదు, ఇటీవల వరుసగా ఎదురవుతున్న వివాదాల నేపథ్యంలో జపాన్ టూర్ సక్సెస్ను బలంగా జనాల్లోనికి తీసుకువెళ్తే ఆ చేదు అనుభవాల నుంచి బయటకు పడవచ్చని ఆశిస్తున్నారు. వారి ఆశలు, అంచనాలు ఎంతవరకు నిజమవుతాయన్నది తెలియాలంటే మరి కొంతకాలం ఆగాల్సిందే.
మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.